తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఎమ్మెల్సీ అనంతబాబుపై కొత్త కేసు. మరి దీని నుంచి బయటికి రావడం అంటే కష్టమేనేమో. mlc anantha babu ఆ పేరు చెప్పగానే ఆయన ఒక ఎమ్మెల్సీ అనే దానికంటే కూడా ఒక హత్యకు సంబంధించిన దాంట్లో నిందితుడు అనేది ప్రజలందరికీ తెలుసు. అది జరిగిన తర్వాతే ఓహో ఈయన ఎమ్మెల్సీనా, అనంతబాబు అనే వ్యక్తి పలానా జిల్లానా, పలానా ప్రాంతమా, ఈ విధమైన విషయాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఆఫ్ కోర్స్ ఆయన ఏదైతే తన డ్రైవర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం, అతను ఒక దళిత వ్యక్తి, అతన్ని హత్య చేయటం, దాని తర్వాత అతను తీసుకెళ్ళి ఇంటికాడ అప్పచెప్పటం, ఇవన్నీ జరిగినాయి కదా, డోర్ డెలివరీ అని అది అని ఇది అని. సో దాని తర్వాత ఆయన పోలీస్ స్టేషన్లో ఒప్పుకున్న మాట కూడా వచ్చింది విషయం బయటికి. ఇదంతా ఓ ప్రక్కన ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్సీ అనంతబాబుని పక్కన కూర్చోబెట్టుకోవడం, బస్సులో పర్సనల్గా పిలుచుకొని మాట్లాడుకోవడం, అదేవిధంగా పార్టీకి సంబంధించిన సమావేశాల్లో కూడా అతన్ని తీసుకువెళ్ళటం, ఈ విధంగా జరుగుతూ ఉంటే అదేమిటి అంటే నేను సస్పెండ్ చేశానని చెప్పేసి గతంలో ఇది అది చెప్పుకురావటం. ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ అనంతబాబు మీద కొత్త కేసు వచ్చింది. ఈ హత్య సంబంధించిన డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఇదంతా తెలిసిందే. ఇప్పుడు ఏంటి ఆ కొత్త కేసు అని అంటే, పైగా ఇది ఇప్పుడు కాదు, గతంలో జరిగిందట. అదేంటి అంటే అదేనండి, వైసీపీ నాయకులు వీరు లేదు వారు లేదు, ప్రతి ఒక్కరిపైన నమోదవుతున్న కేసు ఏదైనా ఉంది అంటే భూ కబ్జాలు ఎక్కడికక్కడ. పోనీ వారి నియోజకవర్గంలోనో వారి చుట్టుపక్కల ప్రాంతంలోనో ఎక్కడో వాళ్ళు ఆ విధంగా కబ్జాలు చేస్తే పెద్దగా ఆశ్చర్యపడనక్కర్లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పే వార్త వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు భద్రాచలం తెలుసు కదా, భద్రాచలం అంటే ఏపీ సరిహద్దు. అక్కడ సుమారుగా ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల ఎకరాలు కబ్జా చేశారట. చేయటమే కాదు, నిర్మాణాలు కూడా చేపట్టేశారట. ఈ క్రమంలో అప్పట్లో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ పంపారంట, బాబు ఇట్లా జరుగుతుంది, ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి ఈ విధంగా ఇక్కడికి వచ్చి భూ ఆక్రమణలు చేసి మరి ఈ విధంగా నిర్మాణాలు చేపడుతున్నారు అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారికి మితిమీరిన అభిమానం అనంతబాబు అంటే. ఎక్కడా కూడా ఏ అంశం పైన కూడా ఖండించడం కానీ ఇంకో మాట అంటాం కానీ ఏం ఉండదు. మరి మరి అదేమి సంబంధమో ఏమో కానీ చాలా మంచి అండర్స్టాండింగ్ అయితే ఉన్నట్లుగా ఉంది. అనంతబాబు ఏం చేసినా కరెక్టే. ఆఫ్కోర్స్ అది సంఘ విద్రోహ చర్య అయినా ఇంకోటైనా ప్రజా వ్యతిరేక చర్య అయినా కానీ, ఎందుకంటే ఏ రోజు కూడా అనంతబాబుకు సంబంధించి ఎక్కడ కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడింది కానీ, ఒక ఖండించడం కానీ హెచ్చరించడం కానీ ఏమి జరగల. అంటే ఇక నాకు తిరగలేదు అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన జైలు నుంచి వచ్చినప్పుడు కూడా మామూలు స్వాగతం కాదు, అపూర్వ ఘన స్వాగతం లభించింది, హారతులు ఇవన్నీ జరిగినాయి.
మరి అంత ఇదేంటో అద్దు చెక్కట్లా. సో ఈ క్రమంలో ఇప్పుడు దీనికి సంబంధించిన అంశం తెరపైకి వస్తుందిగా. ప్రభుత్వం రెండు చోట్ల మారింది, ఒక చోట కాదు రెండు రాష్ట్రాల్లో మారింది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు. సో మరి వదులుతారంటారా? ఖచ్చితంగా వదలరు. ఎమ్మెల్సీ అనంతబాబునే కాదు, ఏ ఒక్కరు భూ కబ్జాలకు పాల్పడినా, అవినీతి చేసినా, అక్రమాలు చేసినా, దౌర్జన్యాలు చేసినా, దాడులు చేసినా అవన్నీ కూడా తెరపైకి వస్తున్నాయి. ఏదైతే పార్టీ ఆఫీస్ మీద దాడులు చేశారు చూసారా, ఆ సమయంలో భయభ్రాంతులకు గురి చేశారు కదా. ఇప్పుడు దానికి సంబంధించిన కేసు విచారణ జరుగుతుందా? అట్లాగే ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబుకి సంబంధించి ఏదైతే ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల ఎకరాలంట. అసలు ఏం చేసుకుంటారు వీళ్ళు అంతంత భూమిని? వైసీపీ నాయకులు, వైసీపీ నాయకులు అనగా రాజకీయ పార్టీలో ఆయా నాయకులు ఇప్పుడంటే మొన్నటిదాకా ఐదేళ్ల పరిపాలనలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అది మరీ దారుణాది దారుణం. పార్టీ ఆఫీసుల పేరుతో ఎక్కడికక్కడ నిర్మాణాలు, అదేవిధంగా మరలా లోకల్గా ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళకు అందుబాటులో ఉన్నంత వరకు వాళ్ళు కబ్జాలు చేసుకోవటం, అన్యాయాలు చేయటం, అవినీతికి పాల్పడతాం. సో ఈ విధంగా ప్రక్కన ఏదో అంటారు చూసారా, శవాన్ని కూడా పిక్కు తింటారు అన్నట్లుగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది? ఓ ప్రక్కన ఆర్థిక లోటుతో అప్పులు ఊబులు కూరుకుపోయింది. ఇటువంటి తరుణంలో మనకున్న సహజ వనరులన్నింటినీ కూడా ఆ సంపద సృష్టించుకొని, ఎట్లాగూ బయట నుంచి పెట్టుబడిదారులను తీసుకొచ్చేది లేదు, కనీసం ఆ సహజ వనరులైనా సరే ప్రభుత్వానికి సక్రమంగా చేరేసి ఉంటే ఎంతో కొంత అప్పులు పాలవకుండా ఉండేది కదా. కంప్లీట్గా అప్పులు అవ్వకుండా ఉంటుందని చెప్పట్లేదు, కానీ ఎంతో కొంత తగ్గేది, కనీసం ఆ వడ్డీలో భారం అన్న పడకుండా ఉండేది. కానీ ఇక్కడ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, ప్రజలు నెత్తి మీద ఎంత అప్పు పడినా పర్వాలేదు, మేము అధికారంలో ఉండంగా మేము వెనకేసుకోవాలి. ఏదో పెద్దలు అంటారు చూసారు, అన్నీ బాగుండప్పుడు నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలనేది. ఆ సూక్తిని తూచా తప్పకుండా ప్రతి ఒక్క వైసీపీ నాయకులు పాటిస్తున్నారో ఏమో తెలియదు, కానీ ఆ విధంగానే వ్యవహార శైలి ఉన్నది వాళ్ళది. ఈ నియోజకవర్గం కాదు, ఆ నియోజకవర్గం కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇదే తంతు, ఇదే పరిస్థితి. మరో ప్రక్కన జగనన్న ఇళ్ళు అనే పేరు మీద దాని మీద మోసం. సో ఇంకా దీనికి సంబంధించి లోతైన విచారణ కూడా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అని అభిప్రాయపడుతున్నారు. దీంతో పాటుగా మనం కూడా మన టీంతో ఖచ్చితంగా అక్కడ అసలు ఏమేం జరిగింది అనేది గ్రౌండ్ రిపోర్ట్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ యొక్క రిపోర్ట్లు వచ్చిన తర్వాత మరలా మీకు సాక్ష్యాధారాలతో సహా ప్రవేశపెడతాను. ఇదొక్కటే కాదండి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్ని శాఖలపైన కూడా అనేక రకాలుగా మన టీంలు వర్క్ చేస్తున్నాయి. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఎవరెవరు ఎంత అవినీతికి పాల్పడ్డారు, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు ఎవరైనా సరే ఖచ్చితంగా ఆ నిజాన్ని నిగ్గు తేల్చుతాం, అది బయట పెడతాము, బయట పెట్టి తీరుతాము. పెట్టిన తర్వాత అప్పుడు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందా లేదా పోలీస్ శాఖ ఎలా వ్యవహరిస్తుంది ఏంటి అనేది మనం చూడాలి. అయితే ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ వైసీపీ అధికారంలో ఉండగా జరిగిన ఒకటి కాదు రెండు కాదు, ఓ ప్రక్కన రేషన్లో మాఫియా, మరో ప్రక్కన భూ కబ్జాలు, మరో ప్రక్కన ఇసుక దోపిడీ, మరో ప్రక్కన వైన్సు. అబ్బో ఒకటి కాదు రెండు కాదు. ఇవి కాకుండా మాదక ద్రవ్యాలు, గంజాయి స్పెషల్ ఎఫెక్ట్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు లేని విధంగా విచ్చలవిడితనం గంజాయికి సంబంధించి. సో అదేమిటంటే ఇదిగోండి చూసారా, ఎక్కడికక్కడ ఈ విధంగా ఎంత ఇది చేద్దాం, ఎంత కఠినంగా వ్యవహరించినా కానీ ఎక్కడ ఒక చోట హత్యలో, మానభంగాలో, కిడ్నాప్లో జరుగుతూనే ఉండే. యువతలకి ప్రధానంగా రక్షణ లేకుండా పోయింది, ఆ పరిస్థితి ఉంది. సో ఇప్పుడు అంటే కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వీటన్నిటినీ కూడా సమీక్షించి ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయి అనేదంతా కూడా ఏరి పారేసే ప్రయత్నంలో ఉన్నారు. మరి చూడాలి అది ఏ మేరకు ఎంత సక్సెస్ఫుల్గా చేయగలుగుతారనేది. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, అన్ని శాఖల్లో ఉన్నాయి బొక్కలు. ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని తీసే కొద్దికి వస్తానే ఉన్నాయి, తవ్వే కొద్దికి ఏదో ఇంకుడు గుంటలో నీళ్ళు అంటారు చూసారా, ఆ టైపులో ఇది కాదు అది కాదు తీస్తా కొందికి అంటే చేసి చేసి మన వీడియోల్లో కూడా మీరు ఏ రోజుకి ఆ రోజు ఇది అయిపోయిందనే లోపల మరో ఇంకోటి వస్తుంది, ఇంకోటి అయిపోయిందనే ఇంకోటి వస్తుంది. అలా ప్రతి ఒక్క దాంట్లో కుంభకోణాలు, అవినీతి, అక్రమాలే కనపడతా ఉన్నాయి. అదేమిటి అంటే పేదల ప్రభుత్వం అన్నారు. మరి పేదల ప్రభుత్వం అంటే ఏంటి? ఈ విధంగా ఎక్కడికక్కడ అక్రమాలు చేయటమా, అవినీతికి పాల్పడతామా అనేది కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఇది వైసీపీకి చాలా పెద్ద దెబ్బగా ఉండబోతుంది ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే ఇదిగోండి ఇది చేశారు అనడానికి ఎక్కడ కనపడతలే. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తేనేమో అసలు వైసీపీ మీద వ్యతిరేకత లేదని ఆయన అంటారు. వ్యతిరేకత లేకుండానే ఇంత దారుణంగా ఘోరంగా పదకొండు సీట్లకు పరిమితం అయిపోతారా? మరి చూస్తే ఇదిగోండి ఆ లోకల్ పొలిటీషియన్స్ హిస్టరీలు మొత్తం తవ్వుతూ ఉండే కొద్దికి ఈ విధంగా అవినీతులు బట్టబయలవుతూ ఉన్నాయి. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎంతమంది నేతల పేర్లు ఏ విధంగా ఏ కుంభకోణాల్లో బయటకు వస్తాయనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబుపై కొత్త కేసు, మొన్నటిదాకానేమో హత్య, ఇప్పుడేమో భూ కబ్జాలు. మరి దీనిపైన మీ విలువైన ప్రయాణం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.